హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజైతే రొయ్య పొట్టు కారం ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తాను. దానికోసం నేను ఒక పావు కిలో వరకు రొయ్య పొట్టు తీసుకున్నా, ఒక 150 ఎండుమిరపకాయలు, కొద్దిగా జీలకర్ర, చిన్నులపాయలు, కారం, ఉప్పు, ఇలా కావాల్సినవన్నీ తీసుకున్నానండి. ముందుగా మనమైతే స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని రొయ్య పొట్టును పొడిగా, అంటే పూర్తిగా 100% వరకు పొడి పొడిలాడుతూ ఉండేలాగా రొయ్య పొట్టును వేయించుకుందామండి చక్కగా. అలా అయితేనే మనకి కారం అనేది పొడిగా వస్తుంది. చూడండి, ఈ విధంగా రొయ్య పొట్టును వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత చూడండి ఫ్రెండ్స్, చక్కగా వేగుతున్నాయి. 100% పూర్తిగా రొయ్య పొట్టు అనేది వేడి మీదే నూనె లేకుండా వేయించుకోవాలి. రొయ్య పొట్టు అయితే వేయించుకున్నాను. ఇలా ఒక ప్లేట్లోకి రొయ్య పొట్టును తీసేసి అదే బాండీలో కొంచెం నూనె వేసుకొని ఎండుమిరపకాయల్ని వేయించుకుందాం. చూడండి, ఎండుమిరపకాయల్ని ఈ విధంగా వేయించుకుందాం ఫ్రెండ్స్. ఎండుమిరపకాయలు చక్కగా దోరగా అయ్యే వరకు ఈ విధంగా వేయించుకోవాలి సన్న మంట మీద. లేకపోతే ఎండుమిరపకాయలు ఎక్కువగా వేగిపోతాయి, కారం అనేది చేదు వస్తుంది ఫ్రెండ్స్. సన్న మంట మీదే వేయించుకోవాలి. కొద్దిగా కరివేపాకును కూడా దీనిలోకి మనం యాడ్ చేసుకుందాం. ఈ విధంగా కరివేపాకు, ఎండుమిరపకాయలు వేగిన తర్వాత స్టవ్నైతే ఆఫ్ చేసుకొని ఒక 10 నిమిషాలు చల్లారనిచ్చుకుందాం. ఎండుమిరపకాయలు చల్లారిన తర్వాత ఒక మిక్సీ గిన్నెలోకి తీసుకొని దీనిలోకి మనం తగినంత ఉప్పుని యాడ్ చేసుకోవాలి. అంటే రుచికి సరిపడినంత ఉప్పు, జీలకర్ర, చిన్నులపాయలు యాడ్ చేసుకొని ఒకసారి మిక్సీలో గ్రైండ్ చేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఒకసారి మిక్సీ వేసిన తర్వాత ఎండుమిరపకాయలు అయితే ఈ విధంగా ఉంటుంది. దానిలోకి మనం రొయ్య పొట్టుని యాడ్ చేసుకొని రొయ్య పొట్టుని ఈ విధంగా యాడ్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మొత్తం ఒకేసారి కూడా యాడ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్, కాకపోతే చిన్నులపాయలు కొంచెం మెత్తగా అవ్వాలి కదా, అందుకని ఈ విధంగా మిక్సీ వేసుకున్న తర్వాత చూడండి రొయ్య పొట్టు కారం అయితే రెడీ అయిపోయింది. దీన్ని వేడి వేడి అన్నంలోకి ఒక ఆమ్లెట్ వేసుకొని తింటుంటే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ట్రై చేసి ఎలా ఉందో అనేది నాకు కామెంట్స్ ద్వారా చెప్పండి.
షాప్ లేదా?
Please like, subscribe, share friends.